హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది, అప్పుడైతే మీరు చూడవచ్చు. ఈ రోజైతే అదిగో ఓ పక్క అయితే వర్షం పడుతుంది, ఒక పక్క అయితే చేపలు అయితే అమ్ముతూ ఉన్నారనమాట. అలాగే అంతకన్నా ముందు చాలా హ్యాపీగా అయితే ఉన్నాం అనమాట. ఇదే రోజు కదా మా స్వామి శబరిమల క్షేత్రాలకి వెళ్ళింది. ఈ రోజైతే వస్తున్నాడు అనమాట. ఆల్మోస్ట్ నెల్లూరు దాకా అయితే వచ్చేసారు. ఇక నా స్వామి వచ్చేసరికి నేను బయట మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ ఇల్లు కడుక్కోవాలి కదా. పోయిన వారం శబరిమలకి వెళ్ళేటప్పుడు ఇరుముడు కట్టే ముందుగా ముందు రోజు నేను ఇల్లు మొత్తం నీట్గా క్లీనింగ్ చేసేసి ముగ్గులు అవన్నీ పెట్టేశాను. కానీ మళ్ళీ ఈరోజు పొంగళ్ళు పెట్టుకోవాలి కదా, అందుకని రాగానే అంటే సిక్స్కి సిక్స్ థర్టీకి అయితే వచ్చేస్తాడు అనమాట స్వామి. అంటే నెల్లూరే కదా, చాలా దగ్గరగానే ఆ బస్సులు అయితే చాలా స్పీడ్గానే వచ్చేస్తారు. ఆరు గంటలకైనా లేదా ఆరున్నరకి అయితే వస్తామన్నారనమాట. ఈ లోపు నాకు ఇంట్లో చాలా పని అయితే ఉంది. అదిగోండి ఒక పక్క అయితే స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉందనమాట. ఇప్పుడు దాకా బ్లౌజులు హెమ్మింగ్ అయితే చేస్తున్నాను, నిన్న కుట్టిన నిన్న కుట్టిన బ్లౌజులు అనమాట. అంతకన్నా ముందు ఈరోజు అంటే సాయంత్రం పూట అనమాట, మధ్యాహ్నం ఇప్పుడు మూడు అయింది టైం. ఒక పక్క అయితే వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. అదిగో వర్షం పడుతుంది. ఒక పక్క అయితే సామాను బయట అయితే వేస్తున్నాను, కొన్ని అయితే ఇంకా వెయ్యాలి, కడగాలి. ఈ లోపు స్వామి వచ్చేసరికి మొత్తం నీట్గా ఇంట్లో పని మొత్తం చేసుకొని ఆ ముగ్గులు అయితే పెట్టుకుందాం, పొంగళ్ళ కోసం రెడీగా ఉంచుకుందాం అనుకున్నాను. రాత్రి వస్తారు అంటే ఈరోజు తెల్లవారుజామునే వస్తారా అని అనుకొని పాలు, బెల్లము, పెసరపప్పు, పొంగళ్ళకి ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. కానీ పాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. కానీ ఇప్పుడైతే పని అయితే స్టార్ట్ చేయాలి, చాలా పని అయితే ఉంది. ఒక పక్క అయితే వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. ఇదిగో సన్న సన్నగా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకో పక్క అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాయి. ఇక ఇక్కడ నుంచి నా పని స్వామి వచ్చేలోపు మిగతా పని అంతా చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఉదయాన్నే ఇక్కడైతే ముగ్గు అయితే వేసాను, బయట సైడ్ అయితే వేయలేకపోయినాను. తెల్లవారుజామున కూడా వర్షం పడుతుంది అనమాట. అసలు బోసుగా ఉంటే అందులో లక్ష్మీ వారం గురువారం కదా, అందుకని ఇక్కడైతే వేసాను. ఇక ముగ్గు కూడా పోయేటట్టుకుంది, వర్షం స్టార్ట్ అయింది. వీడియో బయటకు వచ్చాను కదా, ఆ వీడియో తీయడానికి కూడా కుదరట్లేదు, సామానం కడగాలి. అలాగే ఇక్కడైతే చేస్ లైట్ లైట్గా సన్న సన్న చినుకులు అనమాట. అలాగే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసి ఉన్నాయి, బట్టలు అయితే వేసి ఉన్నాయి. ఒక పక్క అయితే ఇక్కడ వాటర్ అయితే పోతూ ఉన్నాయి అనమాట. పైపు ట్యాంక్ దగ్గర నుంచి పైప్ అయితే ఉంది. ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోవచ్చినాయి బట్టలు అయితే. హెవీ లోడ్ కొంచెం కొన్ని అయితే బట్టలు తీసేసి అక్కడ పెట్టేసాను, కొన్ని అయితే ఉన్నాయి అనమాట. లోడ్ ఎక్కువ వేస్తే మోటార్ పోతుంది, మనకి త్వరగా పాడైపోతుంది అనమాట.
ఇలా పైప్ అయితే వేసేస్తాను. ట్యాంక్ దగ్గర నుంచి ట్యాంక్ ఇక్కడ నుంచి పైప్ అయితే ఉంటుంది. తొందరగా పొద్దునేసినా బాగుండేది. చూసారు కదా, ముందు పని ఏంటంటే ఎక్కడ నుంచి స్టార్ట్ చేశానంటే ముందు బట్టలు అయితే వేసాను అనమాట. వాషింగ్ మిషన్లో పైప్ వేసేసి ఆ ట్యాంకీ అయితే అదిగండి, ఆ గుబురుగా ఉన్న అరటి చెట్ల దగ్గర అయితే ట్యాంకీ ఉంది. అక్కడ నుంచి మేము మొయ్యాల్సిన అవసరం లేదనమాట. పైప్ వేసి పైప్ కలెక్షన్ అయితే ఉంది. ఇప్పుడైతే బట్టలు ముందు బట్టలు అయితే సన్న సన్న శనికలు రాను పాను రాను పాను అలా ఉందన్నమాట వర్షం. బట్టలు అయితే అంట్లు కడగాలి, తర్వాత ఇల్లంతా చిమ్మేసి నీట్గా తుడిచేసి ముగ్గులు అయితే వేస్తాను. అంటే బయట సైడ్ కాకుండా లోపల పంచ ఉంటుంది కదా గుమ్మం దగ్గర, అక్కడైతే ముగ్గులు అయితే వేస్తాను. స్వామి వచ్చేసరికి ఆల్మోస్ట్ పని మొత్తం చేసేయాలన్నమాట. బట్టలు ఆరేసిన తర్వాత అలాగే సామాను అన్నీ కడిగిన తర్వాత అప్పుడైతే కలుద్దాము. మిగతా ఏమేం పనులు ఉన్నాయో మొత్తం చూపిస్తూ ఉంటే మళ్ళీ మీకు బోరు కొడుతుంది, వీడియో కూడా లెంత్ అయిపోతుంది.
ఇప్పుడైతే ఇల్లు మొత్తం నీట్గా తుడుచుకున్న తర్వాత, అంటే తడిగుడ్డ పెట్టిన తర్వాత ఇక్కడైతే బయట సైడ్ అయితే ముగ్గు అయితే వేస్తున్నాను. గుమ్మం బయట ఆ మెయిన్ వాకిలి దగ్గర సన్న ముగ్గు అయితే వేసాను. అలాగే బయట సైడ్ అయితే వర్షం పడుతుంది కదా, మళ్ళీ నీట్గా కడిగేసి మళ్ళీ ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. అలాగే ఇదంతా మాకు ఇంటి ముందు పంచ అనమాట. లోపల ఉన్న అంటే నేను మిషన్లు ఇవన్నీ పెట్టుంటాను కదా, ఆ పంచ అనమాట. అక్కడ కూడా నీట్గా ముగ్గులు అయితే వేసుకున్నాను. ఈ లోపు ఇదిగండి మా పిన్ని అయితే కొబ్బరికాయలు అయితే తీసుకొచ్చింది స్వామి పీఠం దగ్గర. అలాగే ఇంట్లో అలాగే వచ్చినప్పుడు ఎంట్రన్స్లో కొబ్బరికాయ కొట్టేసి లోపలికి అయితే వస్తాడనమాట. అందుకోసం మా పిన్ని అయితే కొబ్బరికాయలు ఇచ్చేసి వెళ్తుందనమాట. అన్నీ నేను ముందుగానే ఇలా రెడీగా చేసి పెట్టుకున్నాను. అలాగే ఏమైనా స్నానం చేసేసి అప్పుడైతే పొంగళ్ళు అయితే స్వామి వచ్చే లోపు అయితే రెడీ చేసుకోవాలి.
నేను మొత్తానికి సామానం కడిగేసాను. అలాగే ఇల్లు వాకిలి నీట్గా కడిగేసి ముగ్గులు కూడా పెట్టేసాను. అలాగే బట్టలు కూడా ఆరేసాను అనమాట. పొద్దుగుపోయింది. టైం వచ్చేసి సిక్స్ సిక్స్ అయ్యిందనమాట. పొద్దుగిపోతుంది, అసలు నా ఫేస్ కూడా కనిపించదు అనమాట కొద్దిగా కానంటే. ఇప్పుడైతే మా ఇల్లు ఎలా క్లీన్ చేసుకున్నాను ఒకసారి ముగ్గులు పెట్టుకున్నాను కదా, ఎలా ఉందో చూడండి. లైట్లు కూడా వేసేసామన్నమాట బయట. త్వర త్వరగా స్వామి కూడా దగ్గరికి అయితే వచ్చేసాడు. స్వామి వచ్చేసరికి స్నానం చేసేసి పొంగళ్ళకైతే రెడీ చేసుకుంటాను. హాయ్ అండి, ఇక్కడైతే చూసారా బయట అయితే ముగ్గు వేసాను అనమాట. ఉదయం అయితే ముగ్గు వేయాలంటే కొంచెం వర్షం పడుతూ ఉండింది. అలాగే సాయంత్రం పూట ప్రతిరోజు సన్న ముగ్గు అయితే ఇదిగండి ఇలా అయితే వేసేస్తాను అనమాట. ముగ్గు వేసేసాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం బట్టలన్నీ తీసేయాలి, పొద్దుగిపోయింది కదా, మంచు స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకని ఆరలేదు బట్టలు అయితే. అంటే ఇప్పుడు ఇందాకలే కదా వేసింది, మొత్తం అక్కడ పంచలు అయితే వెయ్యాలి. పైన అయితే చూసారా కొంచెం సెల్ ఫోన్ క్లారిటీగా ఉండటం వల్ల కనిపించట్లేదు, కాకపోతే క్లారిటీగా కనిపిస్తుంట. నల్లగా మబ్బు అయితే పట్టేసింది. అలాగే ఇక్కడైతే చూడండి సామాను అయితే కడిగేసాను.
ఆల్మోస్ట్ పని మొత్తం అయిపోయింది. ఇక నా స్నానం చేసేసి రెడీగా ఉంటే ఇక నా స్వామి రాగానే పొంగళ్ళు అయితే పెట్టాలి. పొంగళ్ళకి కూడా రెడీగా చేసి పెట్టుకున్నాను అనమాట, అన్నీ తెచ్చి పెట్టుకున్నాను. ఇదిగండి ఇక్కడైతే నీట్గా మా ఇల్లు మొత్తం తూడ్చేసి ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఇల్లు ఏంటంటే మనం స్వామి అంటేనే మళ్ళీ అయ్యప్ప స్వామి మన ఇంటికి వస్తున్నాడు కదా మళ్ళీ. ఇలా ఉందన్నమాట. గుమ్మం దగ్గర అలా ఎల్లో కలర్ పెయింటింగ్ చేసి ఇలా వైట్ అలాగే ఈ తామర పుష్పాలతో ముగ్గు వేసాను కదా, చాలా బాగుందనమాట. ఎప్పుడన్నా శుక్రవారం రోజు ఏంటంటే ఇక నా కుంకుమ బొట్లు ఆ పసుపు అయితే రాసేసుకుంటున్నాను. బాగా కళ్ళగా చాలా బాగుందనమాట. ఎప్పుడైనా మన గుమ్మం నిండుగా కలకలలాడుతూ ఉండాలి. ఇదిగండి ఇక ఇల్లు మొత్తం తడిగా ఉంది. అక్కడైతే కూరగాయలు కూడా తీసుకొచ్చి పెట్టేశాను. నెక్స్ట్ అయితే చూపిస్తాను. స్నానం చేసి వచ్చిన తర్వాత తల స్నానం అయితే చేయాలి కదా పొంగలు పెట్టడానికి. ఇలా అంతా రెడీ చేసుకున్నాను అనమాట ముందుగా, అప్పటికప్పటికే తడుముకోకుండా. ఇలా బయట బట్టలు ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే తీసేయాలి. స్నానం చేసి వచ్చిన తర్వాత అప్పుడైతే కలుస్తాను మళ్ళీ. హాయ్ అండి, ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను అనమాట. తల స్నానం అయితే చేశాను. రెడీ అయిన తర్వాత ఇదిగండి ఇప్పుడైతే పొంగల్ పెట్టడానికి ఇక్కడ కుక్కర్లో అయితే కొన్ని బియ్యం పెసరపప్పు అయితే వేసాను. పెసరపప్పుతోటి పొంగల్ అన్నం చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. నాకు కందిపప్పు కందిపప్పు కూడా బాగానే ఉంటుంది, కానీ కందిపప్పు కన్నా పెసరపప్పు చాలా ఇష్టం అనమాట. బియ్యం తక్కువ, మనం కందిపప్పు అయినా పెసరపప్పు అయినా ఎక్కువ వేసుకోవాలన్నమాట, బియ్యం తక్కువ వేసుకోవాలి. ఒక పావు కిలోకి సరిపడా నేనైతే ఈరోజు పొంగళ్ళు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడైతే ఇదిగండి పాలు, అలాగే బెల్లం బెల్లం అయితే ఇదిగండి ఇలా కరిగించుకుంటాను అనమాట. ఉండలో అంటే గడ్డలు గడ్డలుగా లేకుండా త్వరగా మనకి పొంగళ్ళను రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే అన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను, చూపిస్తాను. ఈ పొంగళ్ళకి సంబంధించిన అయ్యప్పకి పొంగళ్ళు అయితే పెడుతున్నాను కదా కుక్కర్లో అనమాట. ఇలా మనం పొంగల్ పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఇలా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. అలాగే స్టవ్ కూడా నీట్గా తుడుచుకొని ఇలా బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇలా చేసుకోవాలన్నమాట. చేసుకుంటే మనకి మంచిది, ఓపికగా చేసుకోవాలి ఇవన్నీ. కానీ చాలా శుభప్రదమైన కార్యక్రమాలు ఇలాగే చేసుకోవాలన్నమాట. పొంగలు పెడుతున్నాను కదా, అందులో మా ఇంటి దైవమైన అయ్యప్ప స్వామి అనమాట, మా కుల దైవం, చాలా ఇష్టం మాకైతే. అలాగే ఎక్కడైతే ఇదిగండి బెల్లం అయితే ఇలా ఒక పావు కిలో పైన అయితే తీసుకున్నాను. ఇదైతే ఈ లోపు అంటే ఈ పొంగళ్ళన్నం పొంగళ్ళ కోసం ఇక్కడ కొన్ని బియ్యం, కందిపప్పు కందిపప్పు కదా ఇది పెసరపప్పు ఇలా అయితే తీసుకున్నాను. దీంట్లో అయితే ఏమీ వేయలేదు. ఇదైతే కుక్కర్లో పెట్టేస్తున్నా, చాలా మెత్తగా బాగా ఉడుకుతుంది కదా, అందుకని కుక్కర్ అయితే నీట్గా ఇలా అయితే పొదిచ్చుకున్నాను. అలాగే పొంగళ్ళలోకి పాలు అనమాట. సపరేట్గా నేను ఇవి కాగబెట్టుకొని అప్పుడైతే ఇందులో అయితే పోస్తాను. అప్పుడు విరగకుండా అయితే ఉంటాయి. ఇవైతే ఒక స్టవ్ మీద అయితే పెట్టేసాను. ఇంకో స్టవ్ మీద, ఈ మూడో స్టవ్ మీద అయితే బెల్లం, బెల్లంలో కొన్ని నీళ్ళు అయితే వేస్తాను కదా, కొద్దిగా అయితే వేస్తున్నాను. అంటే ఈ లోపు కరుగుతుంది. ఎక్కడైతే బెల్లం కరుగుతుంది, ఎక్కడైతే పాలు అయితే కాగుతాయి, ఇక్కడైతే ఈ పప్పు బియ్యం అయితే నేను కుక్కర్లో పెట్టేసాను కదా, ఉడుకుతుంది అనమాట. ఇవన్నీ ఈ మూడు బర్నర్ల మీద అయితే ఇలా అయితే పెట్టేసాను. ఎంత ఫాస్ట్గా పని అవుతుంది అనమాట ఇప్పుడైతే నాకు తెలుస్తుంది అనమాట. ఈ మూడు బర్నర్లు ఉండటం వల్ల మనకి త్వరగా పని అయిపోతుంది అనమాట. మూడింటి మీద మూడు అయితే పెట్టేస్తాను కదా. పొంగళ్ళు అన్నం ఇప్పుడైతే స్టవ్ త్వరగా ఉడకటానికి ఒక కుక్కర్లో అయితే పెడితే మనకు త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగించాలి. ఇప్పుడైతే మూడి మూడు ఆ పొయ్యిల మీద మూడు గిన్నెలు అయితే పెట్టేసాను. ఇక్కడ పొంగల్ కోసం పాలు, బెల్లం ఇవన్నీ స్టవ్ అయితే వెలిగించేసాను అనమాట. ఇలా నాకు ఈ మూడు బర్నర్లు స్టవ్ తీసుకోవటం వల్ల చాలా యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. లేకపోతే రెండు అయితే ఇది ఆగిపోతుంది, ఇక పాలు ఇవైతే కాగబెట్టుకోవాల్సి వచ్చింది. ఈ మూడు బర్నర్లు ఉంటే చాలా యూస్ఫుల్ అనమాట. అందుకే నేను ఇదైతే తీసుకున్నాను. చాలా బాగుందన్నమాట. మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు ఈ స్టవ్. అందులో బటర్ ఫ్రై కంపెనీ కదా, బాగుంది.
చూసారు కదా, ఇప్పుడైతే ఆ మూడు మూడు పొయ్యిల మీద మూడు అయితే వేసే పెట్టేశాను అనమాట. ఇప్పుడు అటు ఇటు వెళ్లకుండా దగ్గరుండి అయితే చూసుకోవాలి, లేకపోతే పాలు అయితే పొంగుతాయి. ఇదైతే విజిల్ అయితే వచ్చింది, పాలు అయితే పొంగిపోతాయి అనమాట. మా స్వామి వచ్చేసరికి నేను అన్నీ రెడీగా చేసుకున్నాను. ఈ లోపు అంటే దగ్గరలో అయితే ఉన్నాడు. ఈ లోపు ఏంటంటే మనం పొంగలు పెట్టేసుకొని పూజకి రెడీగా ఉంటే ఇంట్లో పూజ చేసుకోవాలి. అంటే ఈ లోపు నేను పొంగలన్నం వండేస్తాను, అలాగే పూజకి సిద్ధం చేసి పెడతాను. ఇంట్లో పూజ చేసుకుని అప్పుడైతే పీఠం దగ్గరికి అయితే వెళ్తాము. ముందు స్వామి వచ్చేసరికి ఇవన్నీ రెడీ చేసుకుంటే త్వరగా, అంటే ఇప్పటికే టైం వచ్చేసి ఏడు అలా అయిందనమాట. ఇక మళ్ళీ పొద్దుపోతుంది కదా, అందుకోసం అదే వచ్చిన దాకా వెయిటింగ్ చేశాను అనుకోండి లేట్ అయిపోతుంది అనమాట. అందుకే స్వామి వచ్చేసరికి ఇవన్నీ రెడీ చేసుకోవటం వల్ల త్వరగా మనకి పూజ చేసుకోవచ్చు. ఇక నా పీఠం దగ్గర ప్రసాదం అయితే పెట్టుకోవచ్చు అనమాట స్వామికి. ఇప్పుడైతే ఇవన్నీ రెడీ అయిన తర్వాత పొంగల్ అన్నం మొత్తం రెడీ అయిన తర్వాత చూపి చూపిస్తాను.
హాయ్ అండి, ఇప్పుడైతే నేను మా స్వామి వచ్చేలోపు ఈ ప్రసాదం కోసం అయితే ప్రసాదాలు అయితే అంటే పొంగళ్ళన్నం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. త్వరగా అయిపోవాలి. అలాగే తొమ్మిది గంటల లోపు పూజ పూజ పూర్తి చేసిన తర్వాత స్వామి అయితే ఈరోజే మాల అయితే తీసుకుంటాడనమాట. ఈరోజు గురువారం కదా, రేపైతే శుక్రవారం అనమాట. రేపైతే తీయకూడదు. అందులో మళ్ళీ పీఠం కూడా కదిలిచ్చేసి మా రామాలయంలో అయితే పెట్టాలి. ఈలోపు త్వరగా చేసేయాలని నేను స్వామి రాతాలకే ఇంటికి అక్కడైతే పొంగళ్ళన్నం అయితే రెడీ చేసుకుంటున్నాను. రేపటి వీడియోలో మిగతా కార్యక్రమం స్వామి వచ్చిన తర్వాత రేపటి వీడియోలో కలుస్తాను.